బీజేపీతో పొత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు వెంపర్లాడిన వెంపర్లాడుతున్న విధానాన్ని చూసిన తర్వాత సరే చంద్రబాబు గారిని వ్యతిరేకించే వాళ్ళ కథ పక్కన పెట్టండి, కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల మెదల్లో కూడా తిరిగిన ప్రశ్నలు ఏంటి అంటే, ఎందుకు చంద్రబాబు గారు బీజేపీతో ఈ స్థాయిలో వెంపర్లాడుతున్నారు? బీజేపీ కలిస్తే ఆంధ్రప్రదేశ్లో నిజంగానే తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతుందా? ఏ విధంగా చూసుకున్నా కూడా మైనస్ అవుతుంది కదా. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి రావడం కోసం ఏ విధంగానూ కూడా బీజేపీ బలం ఉపయోగపడదు కదా. మరెందుకు ఇంతగానం తాపత్రయపడుతున్నారు, ఎందుకు ఇంతగానం వెంపర్లాడుతున్నారు అనే ప్రశ్నలైతే తెలుగుదేశం పార్టీ ఇద్దరు ముగ్గురు పోలిట్ బ్యూరో సభ్యుల మధ్య కూడా జరిగినటువంటి చర్చలో ప్రధానమైనటువంటి క్వశ్చన్స్ ఇవి. జనసేన టీడీపీతో బీజేపీ కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు సీట్లు ఇంకా మరింత పెరుగుతాయనేది ఓపెన్ సీక్రెట్. మరి ఎందుకు బీజేపీ కోసం ఈ వెంపర్లాట అంటే వెరీ సింపుల్ రీజన్, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో లేకుండా ఎదుర్కోవడం ఇంపాసిబుల్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు చూశారు. ఒకవేళ అధికారంలోకి రాలేకపోతే అన్ని సర్వేలు టీడీపీ జనసేనకు వ్యతిరేకంగానే ఉన్నాయి, జగన్కి అనుకూలంగానే ఉన్నాయి. సో ఒకవేళ జగన్ మళ్ళీ రెండోసారి అధికారాన్ని కనుక కంటిన్యూ చేస్తే తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం చంద్రబాబు నాయుడికి తలకు మించిన భారం అవుతుంది. అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్ పార్టీలో కానీ లేదా రక్షణ కోసం ఒకసారి చంద్రబాబు నాయకత్వం బలహీనపడి ఉంటుంది. అప్పుడు ఇంకా మళ్ళీ ప్రతిపక్షంలో ఉండి జగన్ దాటిని, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ దాటిని తట్టుకొని టీడీపీని కాపాడుకోలేరు. సో టీడీపీల నాయకులు ఇటు అధికార పార్టీ జగన్ పార్టీలోకి, అటు లేకుంటే బీజేపీలోకి ఏదో ఒక పార్టీలోకి జంప్ అయిపోయే పరిస్థితి వస్తుంది. సో ఇంకా చాలా చాలా కాంప్లికేషన్స్ అనేటివి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు ముందున్న మార్గం ఒకటే, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తామో రామో తర్వాత సంగతి, కేంద్రంలో అధికారంలోకి బీజేపీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అని సర్వేలు చెబుతున్నాయి కాబట్టి సో ఆ బీజేపీ నీడలో గనక చేరితే, కూటమిలో ఎన్డీఏలో చేరితే, సో ఏదైనా ఒక మంత్రిత్వ శాఖ అయినా దక్కితే, సో కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళ అండ చూసుకొని రాష్ట్రంలో పార్టీని కాపాడుకోవచ్చు, జగన్ నుండి మన నన్ను నా పార్టీని కాపాడుకోవచ్చు అన్నది చంద్రబాబు ఆలోచన అని చాలా క్లియర్ కట్గానే కనిపిస్తూ ఉంది.
అంతకుమించి వేరే రీజన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా? ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటేనే మొత్తం ఎలక్షన్ మేనేజ్మెంట్ చంద్రబాబు చేతుల్లోకి వస్తుందా? ఇంపాసిబుల్. అటువంటి అలా ఊహించడానికి కూడా ఆస్కారం లేదు. అట్లా ఛాన్స్ ఉందా? అసలు లేదు. ఓట్ల శాతం పెరుగుతుందా? అంత సీన్ లేదు. జగన్ను ఓడించడానికి బలం అవుతుందా? అంత సీన్ లేదు. మరి ఏం కావాలి? కనీసం ఆర్థిక వ్యవహారాల్లో కాసింత ఫ్రీడమ్ కావాలి. చంద్రబాబుకి విరాళాలు ఇచ్చేవాళ్ళు కానీ, లేకుంటే డబ్బు సర్క్యులేట్ చేసేటప్పుడు కానీ వ్యవస్థల మద్దతు కొంచెం ఉంటే కనీసం గట్టి పోటీ అయినా ఇవ్వచ్చు అన్నది ఆశ ఒకటి. అధికారంలోకి రాలేకపోయినా జగన్ను తట్టుకోవాలి అంటే కేంద్ర బీజేపీ అండ ఉంటేనే సాధ్యమవుతుంది అని చంద్రబాబు భావిస్తూ ఉన్నాడు. ఇవే ప్రధానమైన కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకనే పొత్తు కోసం ఢిల్లీలో ఈ స్థాయి వరకు చంద్రబాబు నాయుడు గారు స్టెప్ డౌన్ అవుతూ వచ్చారు.